యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు మనలను మన కుటుంబాలను 7 నెలలు కాపాడి 8వ నెల దేవుడు మనకి దయాకిరీటంగా ఇచ్చాడు. ఈ నెలంతా దేవుడు మనకి తోడుగా ఉండి మనలను, మన కుటుంబాలను, మన పట్టణాలని, మన రాష్ట్రాన్ని దేవుడు దీవించి కాపాడేటట్లు, అలాగే వాక్యములో నుంచి ప్రభు మనతో మాట్లాడేటట్లుగా దైవ సన్నిధిలో ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. మహాపరిశుద్ధుడువును మహోన్నతుడువును ఘనుడు అయిన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. 7 నెలలు మమ్మల్ని అందరినీ కాపాడి 8వ నెలలోనికి మమ్మల్ని తీసుకుని వచ్చారు. మీకు వందనాలు. ఈ 8వ నెల ఈ మొదటి వారము నుండి ఈ నెలంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని కాపాడండి. ఇప్పుడు వాక్యములో నుంచి మాతో మాట్లాడమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి మనములు అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రియులారా, ఈరోజు ఈ మొదటి వారం దేవుని యొక్క వాక్యాన్ని 121వ కీర్తన నుంచి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఈ 121వ కీర్తనలో ప్రధానముగా 2 మాటలు మనకి కనబడతాయి. ఎక్కడి నుండి సహాయము వచ్చును అనే మాట, ఎక్కడ నుంచి మనకి సహాయం వస్తుంది, ఎవరు మనలను కాపాడతాడు అనేటువంటి ఈ 2 మాటలు ఈ 121వ కీర్తనలో మనం ప్రాముఖ్యంగా చూడగలుగుతాము. ఈ 121వ కీర్తన 8 వచనాలు ఉన్నాయి. ఒక పర్యాయము ఈ 8 వచనాలు చదువుదామండి. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును.
ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కొనకడు, ఇశ్రాయేలును కాపాడేవాడు కొనుకుడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఈ పరిశుద్ధ లేఖనము మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఈ 121వ కీర్తనలో మనం చూసినప్పుడు భక్తుడు చెప్తున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అన్నాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. మనము పరిశుద్ధ లేఖనములో పరిశీలన చేసినట్లయితే ఇశ్రాయేలు యొక్క దేశములో 7 ప్రాముఖ్యమైనటువంటి కొండలు ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే ఈ 7 కొండల వైపు చూస్తే ఆయనకి సహాయము రాలేదు. కానీ ఆయన అంటున్నాడు, యెహోవా వలననే నాకు సహాయము కలుగును అనే మాట ఈ భాగములో భక్తుడు స్పష్టంగా తెలియచేశాడండి. ఎక్కడి నుంచి వస్తుందంటే యెహోవా వలననే నాకు సహాయము కలుగుతుంది. ఆయన భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు అనే విషయాన్ని భక్తుడు ఈ భాగములో తెలియచేస్తూ ఉన్నాడు. చాలామంది సహాయము కోసం ఎవరి వైపో చూస్తారు, ఎక్కడికో వెళతారు, ఏ కొండలను ఆశ్రయిస్తూ ఉంటారు. మీరు బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే కొండల వైపు చూడటం వల్ల ప్రయోజనం లేదు, కానీ కొండలను సృష్టిని చేసినటువంటి దేవుని వైపు చూడటం వలన ప్రయోజనం ఉంది అనే విషయాన్ని మనం గుర్తించాలి. యెహోవా వలననే నాకు సహాయము కలుగును అనే మాట భక్తుడు ఈ భాగములో తెలియచేస్తున్నాడు. ప్రియులరా, మన శారీరక అవసరాలు నిమిత్తమై మనము ఆయన దగ్గరికి వెళ్ళి మనము ఆయన అడగలిగితే మన శారీరక మన ఆత్మీయ అవసరాలను దేవుడు మాత్రమే తీర్చగలడు. మన యొక్క శారీరక ఆత్మీయ ఆర్థిక అవసరతలు తీర్చేటువంటి యొక్క శక్తి ఎవరికి ఉందంటే ఒక దేవుడికి మాత్రమే ఉంది. గనుక మనము శారీరకమైనటువంటి అవసరతలు ఏమున్నా మనం ప్రభు దగ్గరికి వెళ్ళి చెప్పాలి. మనము చెప్పుకోకుండానే మన అవసరతలను ఎరిగినటువంటి దేవుడు ఆయన అనేటువంటి ఒక విషయము బైబిల్ గ్రంథము స్పష్టంగా తెలియచేస్తుంది. ఈ మాట మనము మత్తయి సువార్త 6వ అధ్యాయంలోనికి వెళ్ళినప్పుడు ప్రభువారు ఆయన ఏమని తెలియచేశాడంటే, 6వ అధ్యాయంలోనికి మనం వెళ్ళినప్పుడు 8వ వచనములో ఆయన అంటున్నాడు, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలుసు అంటాడు. అంటే మనకి ఏవేవి అక్కర్లున్నావో అవన్నీ కూడా ఆయనకి తెలుసు అనేటువంటి మాట ఈ భాగములో మనము చూస్తూ ఉన్నాము. ప్రియులరా, పరిశుద్ధ లేఖనములో ఆయన మనకి ఏమై ఉన్నాడంటే సహాయకుడై ఉన్నాడు, సహాయము చేసేవాడై ఉన్నాడు. పరిశుద్ధ లేఖనములో మనం చూసినప్పుడు హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము ఒక్కసారి మనము 6వ వచనాన్ని దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందామండి. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడు. ఈ భాగములో అపోస్తుడైనటువంటి పౌలు గారు చెప్తున్నాడు, ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. ఈరోజు నీవు ఏ అవసరతలో ఉన్నా మనుషుల దగ్గరికి వెళ్ళి నువ్వు అడిగేదానికంటే నీ ప్రభువు దగ్గరికి వచ్చి నీవు దేవుణ్ణి అడగగలిగితే దేవుడే నీకు సహాయకుడు అనే మాట స్పష్టంగా దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. నేను నీకు సహాయకుడును, నేను నీకు సహాయము చేయువాడను అనేటువంటి ఒక విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఒక సందర్భములో ఇద్దరు స్త్రీలకి వాళ్ళు ఆర్థిక పరిస్థితుల్లో ఒక రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజువైన నా ఏలినవాడ నాకు సహాయము చేయమని చెప్పి కేకలు పెట్టినప్పుడు రాజు అంటున్నాడు, దేవుడే నీకు సహాయము చేయకపోతే రాజుగా నేను ఎక్కడి నుంచి నేను మీకు సహాయము చేయగలను అంటాడు. అంటే దేవుని బిడ్డలారా, దేవుడే సహాయము చేయాలి అనే విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆయన మనకి సహాయము చేసేటువంటి దేవుడు అనే విషయాన్ని మనము దేవుని బిడ్డలారా దేవుని యొక్క లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. ఆ దేవుని వైపు మనం కన్నులెత్తి చూచినప్పుడు, ఆ దేవుని వైపు దేవుని బిడ్డలారా మనము చేతులు చాపినప్పుడు ఆయన ఖచ్చితంగా ఆయన సహాయము ఆయన చేయగలడు అనేటువంటి ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. 123వ కీర్తనలో మనము మొదటి రెండు వచనాలు చూస్తే అక్కడ కూడా చెప్తాడు కదా, ఆకాశమందు ఆసీనుడైన వాడా నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను, దాసుల కన్నులు తన యజమానుని చేతు తట్టును, దాసీ కన్నులు తన యజమానురాలు చేతు తట్టు చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి అంటాడు.
ఆకాశమందు ఆసీనుడైన వాడా, అంటే పరలోకముందున్నటువంటి దేవుడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నానయ్యా. ఒక ఇంట్లో ఒక యజమానుడి దగ్గర పని చేస్తున్నటువంటి వాళ్ళు పని అయిన తర్వాత యజమానుడు చేతుల తట్టు, యజమానురాలు చేతు తట్టు ఏ విధంగా పని చేసినటువంటి వాళ్ళు పనికి ఫలితాన్ని ఆశించి వాళ్ళు చూస్తారో అలా నీ తట్టు మేము చూస్తున్నామయ్యా, మమ్మల్ని కరుణించయ్యా, మాకు సహాయము చేయనాయనా అని భక్తుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు గమనించండి, 7 నెలలు దేవుడు మనను కాపాడాడు, 7 నెలలు దేవుడు మనను పోషించాడు, 7 నెలలు దేవుడు మనల్ని ఆదుకున్నాడు, 7 నెలలు దేవుడు మనకు సహాయము చేశాడు. ఇదిగో ఆయన ఎవరై ఉన్నాడంటే ఆయన ఎబెనేజర్ అయి ఉన్నాడు. ఎబెనేజరు అంటే దేవుడు ఇంతవరకు మనకి సహాయము చేశాడు, ఇంకనూ ఆయన సహాయము చేయగలిగిన దేవుడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనము పరిశుద్ధ లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన ఎబెనేజరు. దేవుని బిడ్డలారా, మనకి సహాయము చేయవాడు, మనలను ఆదుకునేటువంటి దేవుడై ఉన్నాడు. ఈ ఆగస్టు నెలలో కూడా దేవుడు మనలను ఆదుకోగలిగిన వాడు, దేవుడు మనకి సహాయము ఆయన చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే కీర్తన గ్రంథములోనికి మనం వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని చూసినప్పుడు, పరిశుద్ధ లేఖనములో మనం చూసినప్పుడు కీర్తనల గ్రంథము 33వ కీర్తన మనం ఒక్కసారి 21వ వచనం కూడా చూద్దామండి. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకునుచున్నది, ఆయనే మనకు సహాయము, మనకు కేడమునై ఉన్నాడు అనే మాట మనం చూస్తాం. ఆయన కొరకు ఎదురు చూచినప్పుడు ఆయన ఖచ్చితంగా ఆయన మనకి సహాయము చేస్తాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఈరోజు ఒకవేళ నీవు మనుషుల వైపు చూచి, మనుషుల దగ్గరికి వెళ్ళి, మనుషుల వైపు చేతులు చాపి నీవు సహాయం అడిగితే ఎవరు నీకు సహాయం చేయకపోతే, నీవు ఒకవేళ నిస్పృహ నిరాశలతో ఒకవేళ ఉంటే, ఈరోజు దేవుడు తెలియచేస్తున్నాడు, నీవు దేవుని దగ్గరికి రాగలిగితే, నువ్వు దేవుని తట్టు చేతులు చాపగలిగితే, నువ్వు దేవుని తట్టు కనులు ఎత్తగలిగితే దేవుడే నీకు సహాయము చేయగలడు అనేటువంటి విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన సహాయము చేసేటువంటి దేవుడు. 34వ కీర్తన 5వ వచనములో భక్తుడు తెలియచేస్తాడు, అంటాడు కదా, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలుగును, వారి ముఖము ఎన్నడను లజ్జింపకపోవును. లజ్జింపకపోవునంటే దేవుని తట్టు చూచేవారు, దేవుని దగ్గరకు వచ్చి సహాయం అడిగేవారు సిగ్గుపడరు అనే మాట మనం చూస్తున్నామండి. దేవుని బిడ్డలారా, మనము ఆ ప్రియ ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన తట్టు చూచి, ప్రభువా నన్ను కరుణించయ్యా, ప్రభువా నాకు సహాయం చేయనాయనా అని మనం అడగగలిగితే దేవుడు మనకి సహాయం చేస్తాడు, మనల్ని సిగ్గు పడనివ్వడు అనేటువంటి విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. మనల్ని సిగ్గుపరిచేటువంటి దేవుడు కాదండి దేవుని బిడ్డలారా. అందుచేత నువ్వెవరిని నమ్మొద్దు, నువ్వెవరి దగ్గరికి వెళ్ళి ఎవరి వైపు చూడొద్దు. నిన్ను పుట్టించిన దేవుడు, నీ రక్షణకర్త అయిన దేవుని వైపు నువ్వు చేతులు చాపి నువ్వు అడగలిగితే ఏ పరిస్థితుల్లోనైనా ఆయన సహాయము చేయగలిగిన దేవుడు. ఎన్నో పర్యాయాలు ఈ అనుభవం నా జీవితంలో నేను చెప్పగలను. ప్రతి విషయములో ఆయన దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు, ప్రతి విషయములో ఆయన దగ్గర మొరబెట్టినప్పుడు ఆయన ఖచ్చితంగా ఆయన సహాయము చేయగలిగిన దేవుడు అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. గనుక ఈ 121వ కీర్తనలో భక్తుడు అంటున్నాడు, యెహోవా వలననే నాకు సహాయము అంటున్నాడు. ప్రియులరా, రెండవ మాట మనం చూసినట్లయితే యెహోవాయే మనలను కాపాడేవాడు. ఒకటి, ఆయన మనకి సహాయము చేసేటువంటి దేవుడండి. ఆర్థికంగా సహాయం చేయగలడు, అనారోగ్యములో మనకి సహాయము చేయగలడు. దేవుని బిడ్డలారా, ఒక తల్లి తన కుమార్తెకి బాగోనప్పుడు ఆమె ఏం చేస్తుంది తెలుసా? ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుతూ ఉంది, దయచేసి నువ్వు సహాయము చేయమని అడిగినప్పుడు, ఆమె వెళ్ళి ప్రభుని అడిగినప్పుడు దేవుడు ఆమెకి సహాయము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. గమనించండి, ఆర్థికంగా సహాయము చేయగలడు, ఆత్మీయ జీవితము ఎదుగుదల కోసము ఆయన సహాయము చేయగలడు, మన అనారోగ్యములో ఆయన మనకి సహాయము చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఆయన సహాయం చేసేవాడు. రెండోది, ఆయన మనను కాపాడేవాడు అనేటువంటి విషయాన్ని పరిశుద్ధ లేఖనములో మనం చూడగలుగుతున్నాం. చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దాం. నాలుగో వచనం అంటాడు, ఇశ్రాయేలును కాపాడేవాడు కునకడు, నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఎవరంటండి? దేవుడే నిన్ను కాపాడువాడు. ఒక పర్యాయము చైనా దేశంలో ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళుతూ వెళుతూ ఓ గుంటలో పడిపోయాడు. ఒక గుంటలో పడిపోతే ఆ గుంటలో పడిపోయినటువంటి వ్యక్తి అరుస్తున్నాడు, కేకలు పెడుతున్నాడు, ఇదిగో నన్ను రక్షించండి, నేను గుంటలో పడిపోయాను, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి అని చెప్పి కేకలు పెడుతూ ఉన్నాడు. కేకలు పెడుతూ ఉండగా ఆ టైములో మరి ఆ మార్గము గుండగా వస్తున్నటువంటి ఒక వ్యక్తి ఆ గుంట దగ్గరకు వచ్చాడు. ఏంటి బాబు అని అడిగాడు. అయ్యా, నేను ఈ గుంటలో పడిపోయాను గనుక దయచేసి మీరు నన్ను కాపాడండి, నన్ను రక్షించండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి రక్షించడానికి బదులు, కాపాడటానికి బదులు ఆయన అంటున్నాడు, ఏమయ్యా, నడిచేటప్పుడు తిన్నగా నడవాలి, జాగ్రత్తగా చూసుకుని నడవాలి, కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నడిస్తే ఎలాగే ఉంటుందని చెప్పి అలా మాట్లాడుతున్నాడు. కానీ ఆ వ్యక్తికి ఏ సహాయము చేయట్లేదు. ఆ వ్యక్తి అలా మాట్లాడి సహాయము చేయకుండా వెళ్ళిపోయాడు. అయితే మరొక వ్యక్తి ఆ మార్గము గుండగా వస్తూ ఉన్నాడు. ఆ మార్గము గుండగా వస్తున్నప్పుడు ఆ గుంటలో నుండి అరుపులు కేకలు వినపడుతూ ఉన్నప్పుడు వెంటనే ఏంటి ఈ కేకలు చెప్పి ఒక వ్యక్తి అక్కడికి వచ్చినప్పుడు ఆ గుంటలో పడి ఉండగా చూచి ఆయన ఏం చేశాడంటే వెంటనే తన దగ్గర ఉన్నటువంటి ఆ పై వస్త్రాన్ని తీసివేసి అతడికి కిందకేసి అతన్ని పట్టుకోమని చెప్పి పైకి లావటం ప్రారంభించాడండి. పడిపోయిన వ్యక్తిని, ఆ గుంటలో పడిపోయిన వ్యక్తిని పైకి లేపటం ప్రారంభించాడు. నా దేవుడు కూడా అలాగే చేయగలిగిన దేవుడు. నువ్వు పడిపోయినప్పుడు, నీ పాపములో పడిపోయినప్పుడు, నువ్వు లోకములో పడిపోయినప్పుడు, నువ్వు బలహీనతలో పడిపోయినప్పుడు నీ దగ్గరకు వచ్చి చెయ్యందించి నిన్ను పైకి లేపి నిన్ను కాపాడుతాడు దేవుడు. ఇదిగో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయనంట ఇశ్రాయేలును కాపాడేవాడు కొనుకుడు, నిద్రపోడు, నిన్ను కాపాడేటువంటి దేవుడు ఆయనే అనేటువంటి విషయాన్ని ఈ భాగములో మనం తెలియచేస్తూ ఉన్నాం. ఎవరో నిన్ను కాపాడుతానని, ఎవరో నీ దగ్గరకు వచ్చి మాయ మాటలు చెప్పి నిన్ను మోసం చేస్తున్న వారు లేరు. గమనించండి. అందుకే ఒక భక్తుడు పాట ఏమి రాశాడు? నమ్మి నమ్మి పలుమార్లు నమ్మి పలుమార్లు మోసపోయావు కదా, నువ్వు మనుషులు నమ్మి మోసపోయావు, కానీ దేవుణ్ణి నమ్ముకుంటే నువ్వు మోసపోవు. దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు అనేటువంటి ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇశ్రాయేలును కాపాడేవాడు కొనకడు, నిద్రపోడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. నిజంగానండి, ఎన్నో సందర్భాలలో దేవుడు మనలను ఎంత కాపాడాడు అంటే మనం వర్ణించలేమండి, మనం వర్ణించలేం.
ఎన్నో సందర్భాలలో దేవుడు మనల్ని కాపాడుకుంటూ వచ్చాడు. కోడి తన రెక్కల చోటున తన పిల్లలను కాపాడునట్లుగా దేవుడు మనల్ని కాపాడుకుంటూ వస్తున్నాడండి. నిజంగానండి, ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఆయన మన పట్ల ఎంత ప్రేమ చూపిస్తున్నాడు అంటే, ఆయన మనలనంట కనుపాప వలె ఆయన కాపాడుతున్నటువంటి దేవుడు అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనలను కాపాడేటువంటి దేవుడు. దేవుని యొక్క వాక్యములు మనం చూస్తే 3వ వచనములు అంటాడు, ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడేవాడు కొనకడు అనే మాట మనం చూస్తాం. మన పాదాలు తొట్టెలకుండా మనను కాపాడేటువంటి దేవుడు ఈ దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆగస్టు నెల దేవుడు తన వాగ్దానాన్ని మనకి చేస్తూ ఉన్నాడు. ఇదిగో నేను మీకు సహాయం చేస్తాను, ఇదిగో నేను మిమ్మలను ఆదుకుంటాను, ఇదిగో నేను మిమ్మలను కాపాడుతానని చెప్పి ఆ ప్రియ ప్రభువారు మనకి ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. ఆయన మన పాదములను తొట్టలనికుండా ఆయన కాపాడేటువంటి దేవుడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. అయితే ఇంకా మనం దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నప్పుడు ఆయన అంటాడు కదా, 5వ వచనములో, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ఎలా ఉంటాడంటండి ఆయన? మనకి నీడగా ఉండేటువంటి దేవుడు, మనకి తోడుగా ఉండేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మనకి నీడగా ఉంటాడు, మనకి తోడుగా ఉంటాడు. ఆయన తోడు మనకిస్తాడండి. అందుకే ఒక పాత పాట మనం అప్పుడప్పుడు పాడుకుంటాం కదా, నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇళ్ళలోన ఏ ప్రాణి నిలువలేదు, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో ఏ ప్రాణము నిలవగలదయ్యా? గనుక ఆయన మన ప్రక్కనే ఉండి మనకి నీడగా ఉంటాడంట, మనకి తోడుగా ఉంటాడంట ప్రియ ప్రభు. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యములో మనం చూసినప్పుడు ఆయన అంటాడు కదా, పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు.
పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు అంటున్నాడు. ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి వాళ్ళు బయలుదేరి వాగ్దానం చేయబడిన కనాను దేశానికి బయలుదేరి వస్తూ ఉన్నారు. బయలుదేరి వస్తూ ఉండగా మరి వాళ్ళలో వృద్ధులు ఉన్నారు, వారిలో చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు వారిని చూచాడు. దేవుడు వారిని చూచి ఆయన ఏం చేశాడు అంటే, నిర్గమకాండము 13వ అధ్యాయము 21వ వచనము నుండి 22వ వచనం వరకు ఉన్నటువంటి ఒక భాగాన్ని చదువుకుందామండి. వారు పగలు రాత్రియు ప్రయాణము చేయనట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలిగించుటకు రాత్రి వేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన పగటి వేళ మేఘస్తంభమైనను రాత్రి వేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. గమనించారా? దేవుడికి తన బిడ్డలంటే ఎంత ఇష్టమో, దేవుడు తన బిడ్డల పట్ల ఎంత ప్రేమ శ్రద్ధ కనపరుస్తున్నాడో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయనంట ఇశ్రాయేలు యొక్క ప్రజల యొక్క ప్రయాణములో దేవుడు వారికి త్రోవలో తోడుగా ఉండి నడిపించటానికి పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్నిస్తంభము అన్నాడు. అంటే భయంకరమైనటువంటి యొక్క వెండలు పగలు. ఈ మధ్య ఒక ఆయన కువైట్ నుంచి ఒక సెల్ఫ్ ఆయన తీసి ఏడుస్తూ పెట్టాడు. 55 డిగ్రీల వరకు ఉంటుందంట. ఒక ఎడారిలో తీసుకుని వెళ్ళి ఆయన అక్కడ పెట్టి, తినటానికి తిండి లేదు, మంచినీళ్ళు కూడా సరిగ్గా అడిగితే ఇవ్వట్లేదు, భయంకరమైనటువంటి పరిస్థితిని వాళ్ళు అనుభవిస్తూ ఉండగా ఏం పట్టించుకుంటలేదు. ఆ వెండకి తట్టుకోలేక ఆయన ఒక సెల్ఫ్ వీడియో తీసి, నన్ను కాపాడండి, రాయలసీమ అయింది, నన్ను కాపాడండి, నేను ఇక్కడ చనిపోయే పరిస్థితుల్లో ఉన్నాను, నన్ను ఇక్కడ ఎవరు ఆదుకునేవాళ్ళు లేరు, నాతో మాట్లాడేవాళ్ళు లేరు, నేను ఒంటరిగా ఉన్నానని ఏడుస్తూ ఉండగా మొత్తానికి దేవుని దయ వలన కొంతమంది ఆ వ్యక్తికి సహాయం చేశారు. తిరిగి ఆ వ్యక్తి మన ఆంధ్ర వచ్చిన తర్వాత తన భార్య పిల్లలను చూచి ఎంతో సంతోషిస్తూ, ఈ మధ్య మీడియా వాళ్ళు అతను ప్రశ్నిస్తున్నప్పుడు చెప్పారు, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఎండల్లో నేను ఉన్నాను, తాగటానికి కూడా నీళ్లు దొరికాయి కాదని చెప్పి. ఇశ్రాయేలు యొక్క ప్రజలు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ భయంకరమైనటువంటి ఆ వెండను తట్టుకోలేరు అని చెప్పి, వృద్ధులు పిల్లలు తట్టుకోలేరని చెప్పి దేవుడంట పగలు మేఘస్తంభములో ఉండి నడిపించాడంట. రాత్రి ఎముకలు కొరికే చలి, ఆ టైములో దేవుడు ఆయనంట అగ్ని స్తంభముగా వచ్చాడంట అండి.
రాత్రేమో వేడి ఇచ్చాడు, పగలేమో ఆయన మరి చల్లదనాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే దేవుడు ఏమై ఉన్నాడు అంటే, ఒకటి ఆయన సహాయము చేసేవాడై ఉన్నాడు. రెండవ మాట ఈ భాగములో మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన కాపాడువాడై ఉన్నాడు. ఇంకా బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఆయన అంటాడు కదా 7వ వచనములో, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఏ అపాయము రాకుండా, మనకి తెలియకోకుండా ఎన్నో అపాయాలు మనకు ఎదురవుతున్నప్పుడు వాటన్నిటిలో నుండి దేవుడు మనల్ని తప్పిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. 8వ వచనములో అంటాడు కదా, ఇది మొదలుకొని నిరంతరము, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు, రాకపోకలయందు, మనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మనం చూస్తున్నాం. ఈరోజు బయటికి వెళితే తిరిగి మరలా ఇంటికి వస్తామా అనే గ్యారెంటీ లేనటువంటి దినాల్లో మనం ఉన్నాం. అయితే ఒక్క మాట చెప్తున్నాను ప్రియా దేవుని బిడ్డలారా, కీడు పొంచి ఉన్న ఈ లోకములో మనము క్షేమముగా వెళ్ళి మరలా క్షేమముగా రావాలంటే ఒకే ఒక మార్గం, అదేంటనంటే ప్రభు సన్నిధానములో మనము ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నేను ఇంటి నుండి నేను బయటికి వెళుతున్నానయ్యా, నీ సన్నిధి నాకు తోడుగా ఉంచయ్యా, ఏ కీడు నా వెంట రాకుండా, ఏ శోధన నన్ను ఎదుర్కోకుండా, ఇదిగో నీవే నన్ను కాపాడు తండ్రి అని చెప్పి ప్రభు పాదాల దగ్గర మనము ప్రార్థించి మనం వెళ్ళాలి. ఇంకొక మాట చెప్తున్నాను, ఒకవేళ నువ్వు ఊరు బయలుదేరి వెళ్తే ప్రతి పొలిమేరలో ఒక శక్తి ఉంటుందండి. అందుకు పొలిమేర శక్తుల్ని ప్రార్థన ద్వారా బంధించుని వెళ్ళాలి. అందుకే ప్రభు ఏమన్నాడు తెలుసా, నా నామమున మీరు ఎట్లయితే బంధిస్తారో అవి పరలోకమందు బంధించబడతాయి అన్నాడు. నా నామమున మీరు ఎట్లయితే విప్పుతున్నారో అవి పరలోకమందు విప్పబడతాయి అన్నాడు. నువ్వు ప్రతి దురాత్మను బంధించుకుంటూ నువ్వు వెళ్ళాలి. వెళ్ళి నీ పనులు చూసుకున్న తర్వాత తిరిగి మరలా నువ్వు ఇంటికి రాగానే హడావిడిగా ఉండొద్దాం సహోదరుడ సహోదరి. కాళ్ళు కడుక్కుని వెంటనే గుమ్మములో నిలబడి నీవు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. ప్రభువా, నన్ను క్షేమముగా నువ్వు తీసుకుని వెళ్ళి మరలా నువ్వు క్షేమముగా తీసుకుని వచ్చినందుకై నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానని నీవు ప్రభువును స్తుతించి నువ్వు ఇంట్లోకి నువ్వు రా. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, నీ రాక పోకల యందు యెహోవా నీకు తోడుగా ఉండును, నిరంతరము నీకు తోడుగా ఉంటాను అన్నాడు. అందుకు ఈ శోధన, ఈ కీడు, ఈ మాలిన్యము కూడినటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో నుండి మనం ఎప్పటికప్పటికే తప్పించబడాలి అంటే మనము దేవుని మీద ఆధారపడాలి.
దేవుని వైపు చూడాలి. అందుకు దేవుని వైపు చూద్దాం, దేవుని మీద ఆధారపడదాం. గనుక ఈ ఆగస్టు నెలంతా కూడా దేవుడు మనకి తోడుగా ఉండి మనను కాపాడేటట్లుగా, మన ఆత్మీయ జీవితంలో మనం ఎదిగేటట్లుగా, ఆత్మీయ జీవితంలో మనం అభివృద్ధి చెందేటట్లుగా, ప్రతి విషయంలో దేవుడు మనకి సహాయం చేసేటట్లుగా మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవా, ఈ 8వ నెల మొదటి వారములో మీ వాక్యాన్ని మేము ధ్యానించటానికి, 121వ కీర్తనను మేము ప్రభువా ధ్యానించటానికి కృప చూపించారు. మీకు వందనాలు. ఇదిగో నాయనా, మా కుటుంబాలు మీకు సమర్పించుకుంటున్నాం. మాకు అప్పగించిన పరిచర్యలను, మా బంధువుల్ని, మా స్నేహితుల్ని, మా పట్టణాన్ని నాయన, మా రాష్ట్ర ప్రజలను, మా దేశ ప్రజలను మీరు కాపాడమని మీ పాదములు ఎదుట మొరబెడుతున్నాం తండ్రి. ఇదిగో నాయన, అనేక మంది నాయన ఇదిగో తండ్రి జ్వరాలతో బాధపడుతున్నారు. నాయన మీరు స్వస్థపరచమని మీ నామమును బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. ఆర్థికంగా, ఆత్మీయంగా ఇదిగో తండ్రి నాయన అయ్యా అన్ని విషయాల్లో కూడా మీరు సహాయం ఇచ్చేయమని మీ పాదములు ఎదుట వేడుకుంటూ ఉన్నాం. అల్పుడును నీ పాద ధూళిని నాయన నీ ప్రజల కొరకు ప్రార్థిస్తూ ఉండగా నా ప్రార్థన మీరు ఆలకించండి, సహాయం ఇచ్చేయండి, కృప చూపించమని యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానము కూడిన మనకును ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు మన కుటుంబాలకి తోడైయుండునుగాక. ఆమేన్.